నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాబోయే ఎలక్షన్లో వైసీపీ నాయకులు ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో కుట్ర రాజకీయాలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ అన్నారు. నేడు బి కొత్తకోటలో జయహో బీసీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దోపిడీలు, దౌర్జన్యాలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే విధంగా జగన్ ప్రభుత్వం ఉందని అన్నారు. వైసీపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే నిజాయితీగా ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని సవాల్ విసిరారు. నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించి చంద్రబాబుకు బహుమతిగా ఇస్తామని అన్నారు.
జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, అక్రమాలు, దౌర్జన్యాలు, అభివృద్ధికి నోచుకోకుండా అన్ని కులాలపైన ఈరోజు దౌర్జన్యకాండ కొనసాగుతున్నది. దీన్ని ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ప్రగతి పథం నడిపించాలంటే ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయ్యారు. వాళ్ళు రాబోయే ఎలక్షన్లో తప్పకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి రాబోతున్నది. తప్పకుండా తంబలపల్లి వర్గంలో కూడా ఒక తాలిబాన్ పరిపాలన, తాలిబాన్ రాజ్యం వెళ్తున్నది. ఎక్కడి నుంచో ఈ నియోజకవర్గ ప్రజలపైన అక్రమ కేసులు, అరెస్టులు, దౌర్జన్యాలు, భూ దోపిడీలు, ఇసుక దోపిడీలు, లాస్ట్కి మీకు దేవుని మాన్యాలు కూడా దోచుకుంటూ ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. ప్రజలు డిసైడ్ అయిపోయారు, వాళ్ళు కూడా తెలిసిపోయి తంబలపల్లి నియోజకవర్గంలో 100% వాళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు సిద్ధమైపోయారు. కాబట్టి వాళ్ళు ఏదో విధంగా ఈరోజు కుట్రపూరితమైన రాజకీయాలు తెరలేపుతూ రాబోయే ఎలక్షన్లో ఏదో విధంగా దౌర్జన్యంగా గెలవాలని చూస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో దానికి అవకాశం లేకుండా మీరు ఎన్ని దౌర్జన్యాలు చేయండి, మీరు ఎన్ని అక్రమాలు చేయండి, దాన్ని అందరినీ ఎదుర్కొని ముందుకు పోతాం. మీకు చిత్తశుద్ధి ఉంటే, న్యాయ వ్యవస్థ పైన మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజాస్వామ్యం పైన మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజలపైన మీకు విశ్వాసం ఉంటే న్యాయబద్ధంగా ఎలక్షన్కి రండి. మీకు ఎవరికి ఓట్లు వస్తే మీరు నాయకులు అవుతారు. కానీ అంతేగాని ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ భయభ్రాంతులు చేస్తూ దోచుకుంటూ ఇంకా తినుకోకుండా బకాసులాగా తయారయ్యారు. ఎవరిచ్చారు మీకు అధికారం? ఏంటి మీరు? మీకు మేము బానిసలాగా బతకల్లా? మీరు కూడా మనుషులే కదా, మీకు ఒకే ప్రాణం కదా, మాకు ఒకే ప్రాణం కదా. ఒక మనిషి తెగిస్తే ఎక్కడ పోతారు మీరు? గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఇప్పటికే మొత్తం వాళ్ళకి రివర్స్ అయ్యారు. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు సాగదంపదామని చెప్పి కాసుకో ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో మీరు వేసే కుయుక్తులకి పప్పులు ఇంకా సాగవు. ఈ నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. తప్పకుండా ఇంక 2 నెలలు 3 నెలల కాలంలో వచ్చే ఎలక్షన్లో ఈ నియోజక తంబలపల్లి నియోజకవర్గ తరఫున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ గెలిచి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మన అధ్యక్షుల వారికి కానుకగా తెలుగుదేశం పార్టీ గెలిచి తీరుతామని చెప్పి మనం చేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.